మిత్రులారా, ప్రజలారా, లబ్ధిదారులారా, ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమాలందరికీ కూడా ఆ లబ్ధిని పొందే ప్రయత్నం మన అందరి సహకారంతో చేసే ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులు పెద్దలు జిల్లా కలెక్టర్ కట్ట హైమావతి ఐఏఎస్ గారు, అలాగే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మిగతా అఫీషియల్స్ అందరితో పాటు మీ అందరికీ లబ్ధి పత్రాలను అందజే గౌరవ ఎంపీ గారు, కలెక్టర్ గారు చప్పట్లు కొట్టండి అమ్మా. అయినటువంటి కూడుగూడ గుడ్డలోని ముఖ్యంగా
ఈ ఇల్లు మంజూరైన వాళ్ళు వాళ్ళు కొన్ని విషయాలు గమనించవలసిందిగా, స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు పెరగకుండా మీరు మీ కార్యదర్శికి మీ కార్యదర్శికి అందజేసి ఫ్రీగా సరఫరా సరఫరా చేయడానికి అవకాశం కల్పించింది. తర్వాత మార్కెట్ ఉన్న రేట్లను కూడా నియంత్రించడానికి.
ఆ నాయకుడు ఎటువంటి వాడు, ఆయన చెప్పే మాటలు ఏంది, ఆయన చరిత్ర ఏంది?
తర్వాత సుమతి అమ్మ చేర్యాల మున్సిపాలిటీ నుంచి ఈ ఐదుగురికి ఈరోజు పెద్దలు అందజేస్తున్నారు. ఆ తర్వాత చేర్యాల మండలం నుంచి తర్వాత చేర్యాల మండలం నుంచి పది మంది మాత్రమే ఇక్కడికి రావాలి. పేర్లను పిలుస్తూ ఉన్నాం. పెద్ద మొత్తాన్ని దేవరాయ పోచమ్మ, అవధూత బాలమణి, కుంటెల్లి లక్ష్మి.
గతంలో కూడా నేను వరంగల్ జిల్లాలో పనిచేస్తున్నాను. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్రామాగా పనిచేస్తున్నాను. మీ మండలాలన్నీ నేను సుపరిచితనేను, మీరందరూ నాకు తెలుసు. కొత్తగా సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పద్నాలుగు జూన్లో నేను అధికారులు స్వీకరించినాను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు మనం ఇందిరమ్మ పట్టాల పంపిణీల కార్యక్రమాన్ని జరుపుకోవడం కోసం మన గౌరవ పార్లమెంటు సభ్యుల సమక్షంలో జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కనుక మనకి ఈరోజు మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట, చేర్యాల, చేర్యాల మున్సిపాలిటీలో మొత్తం ఆరు వందల ముప్పై ఆరు పట్టాలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. గతంలో కూడా మనం నాలుగు వందల తొంభై ఒక్క పట్టాలు మనం పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మా మాదేంటి బాధ్యత, మీదేంటి బాధ్యత? సో మనం ఎలా ఇందిరమ్మ ఇల్లు ముందు కంప్లీట్ చేసుకున్నాము అంటే ముందు పట్టాల పంపిణీ కార్యక్రమం మొదటి మెట్టు అనమాట. దీని తర్వాత మీరు ఏం చేయాలి? ముగ్గు పోయాలి. సో మీ బాధ్యత మొదలవుతుంది. మా బాధ్యత, మీ బాధ్యత, మా బాధ్యత ఇప్పుడే మొదలైంది. మేమేమో మీకు పట్టాలు ఇస్తున్నాము, మీరేం చేయాలి? వెంబటే మార్కింగ్ చేయించుకోవాలి. మార్కింగ్ ఎవరు చేస్తారో వచ్చి మీకు ఏఈ హౌసింగ్ మీ ఎంపీడీ గారి సమక్షంలో మార్కింగ్ చేస్తారు. మార్కింగ్ చేసిన తర్వాత గ్రౌండింగ్ స్టార్ట్ చేయాలి. మీరు పునాదులు తవ్వుకోవడము, తర్వాత వర్క్ స్టార్ట్ చేయడం చేయాలి. సో ఎప్పుడైతే కనుక మీకు గ్రౌండింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ప్రతి లెవెల్లో మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎంత వేగంగా మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో అంత వేగంగా పేమెంట్ చేయడం జరుగుతుంది. పేమెంట్ ఎక్కడ ఆగటం లేదు, వారం వారం మేము పేమెంట్ చేస్తున్నాం. కాబట్టి మీ ఎంపీడీఓ గారు, అదే మీ లోకల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏఈ హౌసింగ్ కానివ్వండి, ఇతర అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి సమక్షంలో ముగ్గు పోసి మీరందరూ గ్రౌండింగ్ చేసుకొని మూడు నెలల్లో మీరందరూ ఇల్లు కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకని మేము బేస్మెంట్ లెవెల్లో పేమెంట్ ఇస్తాము, స్లాబ్ లెవెల్, రూఫ్ లెవెల్ payment ఇస్తాము, కంప్లీట్ అయినాక పేమెంట్ ఇస్తాము. సో మొత్తం మీకు ఐదు లక్షలు కూడా మొత్తం గవర్నమెంట్ ఐదు లక్షలు ఫ్రీగా మీకు ఇస్తుంది. కాబట్టి మీ ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. సరే, అందరికి ఐదు లక్షలు ఉంటాయా, మాకు కష్టం అవుతుంది కదా అంటే మీకు ప్రతి లెవెల్లో మీకు పేమెంట్ ఇస్తూ పోతుంది కాబట్టి మళ్ళీ ఆ డబ్బులు రాగానే మీరు వాటిని ఉపయోగించుకొని కట్టుకుంటూ ఉండాలి. కాబట్టి మీరందరికీ లోకల్గా వివో విలేజ్ లెవెల్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే కనుక ఉన్నారో వివోస్ ఒకవేళ ఎవరిగా పేదవాళ్ళు గ్రౌండింగ్ చేసుకోలేని పక్షంలో ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి లింకేజ్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. విలేజ్ ఆర్గనైజేషన్ మహిళా సంఘాల వాళ్ళు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో డ్వాక్రా సంఘాలు వాళ్ళు వాళ్ళు తప్పకుండా వాళ్ళకి లోన్ అరేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో మనందరి కళ అంటే మనకి అందరూ అనుకుంటాం కదా, ఇల్లు ఉండాలి, ఇల్లు సొంత ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరికి తీరని కళ ఉంటుంది. ఆ కళ నిజం చేసుకోవడం కోసం మీరు ఈరోజు పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు, పట్టాలు తీసుకుంటారు. సో ఈ రేపటి నుంచి మీరందరూ కూడా ముగ్గు పోస్తారు. వన్ వీక్ తర్వాత మీరు బేస్మెంట్ లెవెల్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి వెంబటే మీకు వన్ ల్యాక్ పేమెంట్, తర్వాత ప్రతి లెవెల్లో కూడా పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ ఆల్రెడీ జిల్లాలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు డెబ్బై శాతం గ్రౌండింగ్ చేసుకున్నారు, పేమెంట్ కూడా వీక్లీ పేమెంట్ తీసుకుంటున్నారు. అలాగనే మీకు కూడా తప్పకుండా పేమెంట్ లెవెల్ ఎలా ఉంటుందంటే బేస్మెంట్ లెవెల్లో మీ ఏఈ హౌసింగ్ గారు వచ్చి ఫోటో తీసుకుంటారు, ఫోటో తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు.
చేసిన మీ డైరెక్ట్ మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వస్తాయి, మధ్యలో ఇంకెవరికి వెళ్ళవు డబ్బులు. సో డైరెక్ట్గా మీ బెనిఫిట్, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. గవర్నమెంట్ మీకు మీ అకౌంట్గా డబ్బులు వేస్తున్నారు. కాబట్టి మీరు గ్రామీణ బ్యాంకులు కాకుండా నేషనలైజ్డ్ బ్యాంకులు అయితే కనుక పేమెంట్ వెంబటే వస్తుంది. గ్రామీణ బ్యాంక్ అయితే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉండి పేమెంట్ డిలే అవుతుంది. కాబట్టి మీ యొక్క నేషనలైజ్డ్ బ్యాంక్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్ నెంబర్ ఇస్తే కనుక పేమెంట్ తొందరగా అవుతుంది. కాబట్టి మనందరం ఏం చేద్దాము, మూడు నెలల్లో ఇల్లు కంప్లీట్ చేయాలి. చేస్తారా మీరు అందరూ? సో మనం కార్తీక మాసానికి మీరందరూ గృహప్రవేశాలు చేసుకోవాలి.
సివిల్ సప్లైస్ మంత్రివర్యులు రేషన్ కార్డులు ఇవ్వడం మొదలు పెడుతున్నారు. గత పది సంవత్సరాలు ఎప్పుడన్నా రేషన్ కార్డులు వచ్చినాయా? ఇల్లులు రాలే, రేషన్ కార్డు రాలే. మరి ఎనిమిది లక్షల కోట్లు ఎందుకు అప్పైందో ఈ రాష్ట్రానికి ఆ దేవునికే తెలవాలి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నేను ఇక్కడ రాజకీయ మీటింగ్ కాదు, మీకోసం వచ్చిన. మీరు కట్టి ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ మోడల్ కూడా పెట్టిరు, మీరందరూ ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవాలి. నేను మా కా మా నాయకులకు కూడా ఒకటే ఒక విన్నపము, ఇందిరమ్మ ఇల్లులు కట్టుకునే వాళ్ళు, ఎందుకంటే నేను ఎందుకు ఇవన్నీ లెక్కలు తీసిన అంటే, ఇందిరమ్మ ఇల్లులు మాకు కావాలి మాకు కావాలి మాకు వస్తలేవు మాకు వస్తలేవు అని బాధ ఒకటి. ఇచ్చిన ఇళ్ళల్లో రెండు వందల తొంభై ఇల్లులు అసలు మొదలు పెట్టకపోవడం ఎందుకని? ప్రభుత్వం రెడీ ఉంది డబ్బులు ఈనికే, మొదలు పెట్టాల్సిన అవసరం ఎందుకు మొదలు పెట్టలేదు? ఇప్పుడే మేడం తోటి మాట్లాడుతున్నా, పక్కనున్న హుస్నాబాద్లో డెబ్బై పర్సెంట్ ఆల్రెడీ మొదలు పెట్టిరట. సరే, మనకు కొద్దిగా ఆలస్యమైంది. ఈరోజు పండ్ల ఇళ్ళ పట్టాలు ఇలా ఎన్ని ఇస్తున్నాం? ఇవాళ దగ్గర దగ్గర ఆరు వందల ముప్పై ఆరు, ఇవాళ ఆరు వందల ముప్పై ఆరు పట్ ఇల్లు పట్టాలు ఇక్కడ ఇస్తున్నాం. ఇప్పుడే ఏం చెప్పింది కలెక్టర్ అమ్మ, మీరు ఎంత తొందరగా కడితే ఆ ఇంటికి భోజనానికి వస్తాం మేమందరం, నేను కలెక్టర్ అమ్మ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అందరం వస్తాం. నేనైతే ఏ మండలంలో మొదటి ఇల్లు కడతారో వాళ్ళ ఇంటికి వస్తా, అలా ఖర్చు కూడా నేనే పెడతా, భోజనం ఖర్చు మా అన్నం తీసుకొని వస్తా. ఎందుకంటే మీరు కట్టాలన్న ఉద్దేశంతో ఇల్లులు ఇస్తున్నాం. ఏదో కాగితం మీద పెట్టి ఈ వీడియోలు మన మన ప్రెస్ మిత్రులు ఇలా ముందు ముచ్చట చెప్పి రేపు పొద్దున పేపర్లు వేయించుకొని పోతే పని కాదు. నెల నెల రెండు ఇలా ఇప్పుడు ఎప్పుడు మేడం ఇలా డెడ్ లైన్ ఎప్పుడు పెడదాం? ఆగస్టా సెప్టెంబరా? కార్తీక మాసం అని మేడం చెప్తున్నారు. మూడు నెలల సమయం అంటే తొంభై రోజులు. ఒక్క ఇప్పుడు ఎన్ని ఆరు వందల ముప్పై ఆరు పాత రెండు వందల తొంభై ఒకటి అంటే ఎన్ని దగ్గర దగ్గర ఆరు వందల ముప్పై ఆరు రెండు వందల దగ్గర దగ్గర తొమ్మిది వందల చిల్లర. ఈ ఇల్లులు మన చేర్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు మండలాలు, చేర్యాల, దూ దూ దూద్మెట్ట, కొమరవెల్లి, మద్దూరు ఈ నాలుగు మండలాలలో మీరు ఈ తొమ్మిది వందల ఇల్లు కట్టాల్సిందే. ప్రతి ఒక్కరు గృహప్రవేశం చేయాల్సిందే. ఇక్కడ అధికారులకు కూడా ఏం చెప్తున్నా అంటే మీకు ఒక్క సోమవారం ఇప్పుడు ఫోటోలు పెడితే ఈ వారం వచ్చే సోమవారం మీకు పైసలు పడతాయి అకౌంట్లో. సో దాని గురించి ఆలోచనే లేదు, కానీ కట్టుకోవాలి. మీరు మంచి మేస్త్రిని చూసుకోర్రి, ఇవాళనే పోయి ఇలా పట్టాలు తీసుకొని పోర్రి, రేపే పిలిపించుకొని ముగ్గేసుకోర్రి, ఊర్లో నాయకులను అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారిని పిలుచుకోర్రి. అవసరమైతే మంచి అవకాశం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రజాపాలన మేం ప్రతి దగ్గరికి వచ్చి మీకు ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగానే ముందుకు పోతున్నాం. కలెక్టర్ గారు, అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇంకొకటి కూడా భూభారతి, చాలా మంది రైతులు వచ్చిర్రు ఈరోజు ఇక్కడికి. గతంలో రికార్డులకు వెళ్ళి పోయి వేరే గవర్నమెంట్ భూమనో ఏదో వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారానికి కూడా అప్లికేషన్ల గడువు పదిహేనో తారీఖు దాకా ఉంది. అంతేనా మేడం? ఫిఫ్టీన్తా? ఇంకొక నెల రోజులు దాకా ఉందంటారు మేడం గడువు. మీరు అప్లికేషన్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వం లెక్క మీరు హైదరాబాద్ పోయి పరిష్కారం చేసుకోవాల్సిన పని లేదు. మీ ఊర్లోనే మీ దగ్గరనే ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ రెవెన్యూ అధికారులు, ఇక్కడ వీళ్ళే సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. మీది నిజంగానే సమస్య, అర్థమయ్యే సమస్య, నిజమైన సమస్య, మీ భూమి మీకు దక్కకపోతుంది అన్న బాధ మీరు పడాల్సిన అవసరం లేదు. ఆ సమస్యలు కూడా ఇక్కడే పరిష్కారం చేస్తారు. మీరు కేవలం వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ సమస్య ఏందో వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకోండి. నేను ఎందుకు ఈ విషయం కూడా చెప్తున్నా అంటే ఇది కూడా జరుగుతుంది. కొంతమందికి తెలియక మాకు ఫోన్లు చేసి మా సమస్యలు పరిష్కారం కావట్లేవంటున్నారు. రాజకీయ నాయకులు మేమందరం కూడా ఇటువంటి ఇటువంటి ప్రజాపాలన చేయడానికి తీసుకొచ్చే పథకాలు వీటిని అమలు పరిచేది మన అధికారులు. ఈ అధికారులు మీకు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళతో పని చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మనకు ఉంటుంది. మీరు నాకు చెప్పినా నేను వీళ్ళకి చెప్పాల్సిందే అధికారులకు. మీకు కూడా అధికారులు దూరం కాదు. ఒకప్పుడు మీ మనసులో ఒక ముద్ర పడ్డది, అధికారులు అంటే మన పనులు చేయరు, నాయకులు చెప్తేనే చేస్తారని. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైనా మీకోసమే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఇంకెక్కడ కానీ కూర్చొని మీకోసం పనిచేయడానికే ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి మీరు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ ప్రజాపాలనలో మీకు అటువంటి సమస్య ఏదైనా ఉంటే మేము అధికారులతోటి కూడా ఈరోజు చెప్తున్నా, దయచేసి అధికారులు మాకు మీరు సమయం ఇస్తలేరనో, మా సమస్య పరిష్కారం కావట్లేదనో మా దగ్గరికి రాకుండా చూడండి. ఎందుకంటే మీరు కూడా ఇల్లు కట్టలేని పరిస్థితి, ఇంకా గుడిసెలలో ఉన్నోళ్ళు చాలా మంది అక్కడక్కడ మిగిలిపోతే మనం చాలా శ్రద్ధగా వాళ్ళకి ఇల్లులు ఇప్పించాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఉన్న వాళ్ళకు కూడా అరే ఏదో పథకం వస్తుంది దాన్ని వాడుకుందామన్న ఆలోచన ఉంటే దయచేసి దానివల్ల నష్టం జరుగుద్ది. అసలు లేనోడు అసలు లేనంటే ఉండిపోతాడు.
ఉన్నోడు ఉన్నట్టే అవుతాడు మళ్ళా. కాబట్టి ఫస్ట్ ఇంపార్టెన్స్ అసలు ఇల్లు లేనివాడు, ఇప్పటి వరకు సిమెంట్ ఇటుక కట్టనోడు, ఊర్లో గుడిసేసుకొని గోడలు లేనోడు ఉంటే వానికి ఇల్లు ఇవ్వండి, ఎతికెతికి ఇల్లు ఇవ్వండి. అప్పుడు మనం జీవితాంతము ఈ ప్రజాపాలన ఇందిరమ్మ పేరుని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు, కాంగ్రెస్ పాలనను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు, మీ అధికారులను గుర్తుపెట్టుకుంటారు, నాయకులు కూడా గుర్తుపెట్టుకుంటారు అని చెప్తున్నా. సమయం చాలా ఆలస్యమైంది. మీ అందరికీ కూడా ఒకటే విన్నపం, మీకోసమే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ పథకాలన్నీ తెస్తుంది. ఆలస్యం అయిండొచ్చు కొన్నిసార్లు డబ్బులు వేయడంలో. నిన్న మొన్న మీరు చూసిర్రు, రైతు భరోసా కూడా ఆరు వేల రూపాయల ఎకరం అందరికి వచ్చి ఉంటాయి. ముందు చెప్పారు అరే ఏయర్ వా ఏయర్. అవును, మీరు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నెలకు ఎనిమిది వేల మిత్తి కట్టనికే వదిలేసిపోతే ఈ ప్రభుత్వాన్ని జీతాలు ఇవ్వాలి, మిత్తిలు కట్టాలి, మాకు అధికారంలోకి తీసుకొచ్చిన మీకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాలి. మరి ఇవన్నీ చెయ్యాలంటే మాకు కూడా గుండె ధైర్యము ఆలోచన రావాలి కదా. మీ అందరి ఆశీస్సులతోటి మాకు అధికారం వచ్చింది, ఆ దేవుడు ఆశీస్సులతో గుండెల ధైర్యం వచ్చింది. ఈరోజు అన్ని పథకాలు ఇవ్వడానికే మేము ముందుకు వస్తున్నాం. ఈ పథకాలు మీకోసమే కాబట్టి మీరు లబ్ధిదారులు ఎటువంటి సమస్యలు లేకుండా వీటిని వినియోగించుకోవాలని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసి ఇంతమంది మహిళా మినిస్టర్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళి తీసుకెళ్తాం. ఇది సమస్య పరిష్కారం చెయ్యాలి. కానీ మీ అందరికీ తెలుసు, ఈ ఒక్క రెవెన్యూ డివిజన్ కాదు, రాష్ట్రంలో ఇంకెక్కడెక్కడ ఉన్నాయో రిక్వెస్ట్ చూసి సానుకూలంగా ప్రభుత్వం స్పందించే విధంగా నేను మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న పోయి ముఖ్యమంత్రి గారితో రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడదామని చెప్తున్నానా, డాక్టర్ సాబ్ గారికి చెప్తున్నా నేను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.